Sunita Dharur channel subscribe చేయండి. ఆడ రెడ్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ చేయండి, bell.
Hi friends, welcome to my channel Sunita Dharur. Friends, Sunita Dharur YouTube channel అంటే trusted channel, trusted company, trusted factories మాత్రమే తీస్తుంది. అది సూరత్ నుంచి లాభాలు పొందే వాళ్ళలో నేను చెప్తున్నా. నా యూట్యూబ్ ఛానల్ చూసేటోళ్ళు ప్రతి ఒక్కరికి తెలుసు. ఇంట్లో నుంచి షాప్, షాప్ నుంచి హోల్సేలర్స్ అయినారు. మీరు కూడా ఒక్కసారి ధైర్యం చేసి చూడండి, మీకు సపోర్టెడ్గా నేనున్నా, మీ రూపాయి మాత్రం నష్టపోలేను. బట్ ఈ రోజు వచ్చింది మాత్రం మనము సాగర్ బిల్డింగ్ లో మనకు చూడండి, మనకు one of the best biggest cut piece center అంటారు కదా, కట్ పీస్ factory ఇది అయితే మనకు. దీనికి సంబంధించిన దాంట్లో మీకు సాగర్ బిల్డింగ్ లో 411 దీని నెంబర్ వచ్చేసి. ఇక్కడికి వచ్చిండ్రనుకో మీకు కట్ పీస్, కంటికి గోరిన కట్ పీస్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చి ₹60 మాత్రమే. జాయింటింగ్ రెనియల్ క్లాత్ వస్తుంది. తర్వాత జార్జెట్, వైట్లెస్, సిమ్మర్, మరి తర్వాత ఏది పట్టు చీరల క్వాలిటీ మనకి ఇంకా మస్తు క్వాలిటీలో ఉన్నాయి మనకు ఈ శారీస్ అయితే. మనకు చూసేదాన్ని దీనికి సంబంధించింది ఇది పెద్దది. బట్ నేను ఒకటే ఒక సెక్షన్ లో ఉన్నా, చాలా మంది నమ్మరు కదా ఒక సెక్షన్ లో ఉన్నా అంటే అబ్బా ఇంత చిన్నది చూపించి అని. బట్ అందుకే ఈ రోజు పెద్దది చూపిస్తున్నా చూడండి. మనకి ఇలా మనకు రెడీ అవుతాయి. First of all cut sarees వచ్చేసి ఇలా రెడీ అవుతాయి చూడండి. మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు. చూడండి, ఇది కూడా మనకు బెండల్ బెండల్ గా ఇలా చేశారు మనకు కట్ పీసెస్. దీనికి పళ్ళు ఉంటుంది మనకు ఖచ్చితంగా 630 లెంత్ అనేది ఉంటుంది. ఇదల్లా వీలదే, ఇవి కూడా వీలవే. ఇక్కడ నుంచి మనం ఇలా వేసుకున్నా కూడా వీలదే, ఇక్కడ వీలదే, ఇక్కడ వీలదే. మీకు one of the best biggest cut piece factory. మీరు వీడియో పెన్ నెంబర్కి కాల్ చేసి హిందీ వాళ్ళని ఎనిక్కిపోవద్దని మళ్ళీ చెప్తున్నా. హిందీ వాళ్ళని ఎనిక్కిపోయినారనుకో మీరే లాస్ అవుతారు. హిందీ వాళ్ళలో కూడా చాలా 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 మంచి వ్యక్తులు ఉన్నారు. అందులో నేను ట్రస్టెడ్ కంపెనీనే మీ చెంతకు తీసుకొని వచ్చిన. ఎంతో మంది ఎన్నో మాటలు తెలుసు చాలా మందికి, నేను మంచి కంపెనీలు ఫ్యాక్టరీలు మాత్రమే తెస్తాను, తీసుకున్న వాళ్ళకి తెలుసు. బట్ చాలా మంది ఎక్కడికో వచ్చి మోసపోయి సూరత్ అంటే మన పక్కన కూడా మోసం చేసేటోళ్ళు ఉంటారు. మీరే కేర్ఫుల్ ఉండాలి. నేను మాత్రం మా ఛానల్ నుంచి మాత్రం రూపాయి నష్టపోను. ఇంకా చూసేద్దాం పదండి, ఫటాఫట్ ధనాధన్ దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా అడిగేద్దాం పదండి. నమస్తే భయ్యా.
नमस्ते जी, नमस्ते।
भैया इसका नाम बता दो भैया।
Maa Sati Dadi cut piece centre,
Okay, Maa Sati Dadi cut piece centre.
cut piece centre.
But कितने साल हो गए भैया?
मेरे को हो गया 15 साल।
ओके, 15 इयर्स हो गया इसमें है तो।
हाँ जी जी जी।
बट आप स्टार्टिंग प्राइस में पूछा है तो 60 रुपीज़ से स्टार्टिंग, लास्ट कितने तक है भैया आपके?
60 रुपीज़ जी। हाँ, 230, 230।
230 तक है। अभी चालू करेगा भैया, लेट क्या हमारा व्यूअर्स भी देखेगा।
हाँ, तो अभी आपको सैंपल बता देते हैं सबका जी।
ओके ओके,
ये है glass brasso, glass brasso.
Glass brasso. Okay, glass brasso అంటే చూడండి మనకు ఏక్ ఏక్ నికల్ దో భయ్యా ఇస్మే బెండల్ సే మేరకు హమారా వ్యూయర్స్ భీ దేఖేగా. చూడండి మనకు గ్లాస్ బ్రాసో అంటే ఇదైతే మనకు చూడండి మనం ఎలా ఉందో ఏం కథనో చూడండి.
हाँ, तो एक आपको
దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా కావాలి అన్నా కూడా ఫోన్ వీడియో మీద ఉన్న నెంబర్కి కాల్ చేస్తే చాలు.
ये
వావ్, బ్లౌజ్ బీ ఆయేగా భయ్యా?
ब्लाउज भी आएगा।
ఓకే, బ్లౌజ్ కూడా వస్తుందంటే చూడండి. చూడండి ఎలా ఉందో.
ये पाटली 2 मीटर की पाटली रहेगी।
ఓకే, 2 మీటర్ పాట్లీ అంటే పళ్ళు ఉంటుంది అంట చూడండి.
पल्लू 4 मीटर का।
ఓకే చూడండి మనకు శారీ వచ్చేసి 4 మీటర్స్ వచ్చేస్తుంది అంట.
ये पल्लू।
ఓకే, పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. హర్ శారీకో పళ్ళు ఆయేగా భయ్యా?
हर साड़ी को पल्लू आएगा।
చూడండి మనకు ప్రతి చీరకు పళ్ళు అనేది వచ్చేస్తుంది అంట. చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు.
इसके कलर रेंज तो ये सब कलर रेंज है इसके।
ఓకే, ఈ కలర్ లెంత్లో ఇప్పుడు లాంచ్ అయినాయంట. మీకు వెంటనే వీడియో పైన నెంబర్కి కాల్ చేస్తే ఇక్కడ ఉన్నవి వీడియో కాల్లో మీకు లైవ్లో మీరు కొనేసుకోవచ్చు, లేకపోతే ఫొటోస్ రూపంలో కూడా పెట్టేశారో కొనుక్కోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ చూసేద్దాం జిమిచూ.
नेक्स्ट में जिमीचू, जिमीचू जो अब ट्रेंड पे चल रहा है, सिल्की कपड़ा है।
జిమిచూ కేసే హే భయ్యా?
ट्रेंड पे चल रहा है अभी, प्लेन पे रहेगा।
ఓకే, ప్లేన్ పే హై, బట్ ఇస్కా ప్రైస్ భయ్యా?
इसका प्राइस 120, 120।
120, 120 రూపాయలంటే ఇదైతే మనకు చూడండి ఎలా ఉందో చూడొచ్చు మీరు.
देखो
జిమిచూలో మనకు 120 రూపాయలంటే చూడండి. ఇదైతే కట్ పీస్తో మనకు ఇది శారీ మొత్తం టోటల్గా ఇలా వస్తుందేమో. ఓకే, ప్లేన్ ఇది మొత్తం టోటల్గా.
प्लेन।
ఓకే, ఇస్కో భీ బ్లౌజ్ ఆయేగా భయ్యా?
हाँ, ब्लाउज सबका आएगा, ब्लाउज
ఇస్కా బ్లౌజ్ బి ఆయేగా. ఇక్కడ కూడా మనకు బ్లౌజ్ అనేది ఖచ్చితంగా వస్తుంది అంటే చూడండి మనకు.
सेम टू ब्लाउज आएगा।
ఓకే చూడండి మనకు ఎలా ఉందో చూడొచ్చు.
उसके बाद
దీంట్లో వచ్చేసి కలర్స్ కూడా చూడండి. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం. అంతకు ముడిపే మనకు క్లాత్ ఒకటి మనకు చూపించేస్తున్నాడు మనకు సార్ గారు అయితే.
सिमर ब्रासो, सिमर ब्रासो,
సిమ్మర్ బ్రాసో, ఇదైతే సిమ్మర్ బ్రాసో అంటే చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు. ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి. మనకు చాలా కొన్ని వందల డిజైన్స్ ఉన్నాయి. బట్ మన పెండల్ పెండల్ మనం సెక్షన్ వైజ్ పోతలేము. ఇక్కడ న్యూ కలెక్షన్స్ వచ్చినట్టు మాత్రమే కొన్ని చూపిస్తున్నాడు, అవి మాత్రమే మనం చూద్దాం. చూడండి ఇవల్ల మనకు చాలా చాలా మనకి ఎంత 1100 అలా 900 అన్న మినిమం పడేటి మనకు చాలా తక్కువ రేటే ఈడ.
ये सिमर है और फॉइल आएगा, ब्रासो रहेगा।
ఓకే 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 చూడండి సిమ్మర్ బ్రాసో మీరు చూస్తున్నారు కదా.
ये सिमर ब्रासो।
సిమ్మర్ బ్రాసోలా మనకు శారీ వచ్చేసి చూడండి.
ये पल्लू
ఓకే చూడండి మనకు శారీ వచ్చేసి ఎలా ఉందో చూడొచ్చు మీరు. బాబా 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 చాలా చాలా బాగుంది అసలుకి, మస్తు అసలుకి.
जी
కటింగ్ కూడా మీరు చూడొచ్చు.
जी। कटिंग अपना फुल आएगा, फुल कटिंग रहेगा।
फुल आएगा। इसका ब्लाउज इसमें okay same running blouse వచ్చింది అంటే చూడండి మనకైతే.
इसका ब्लाउज ये सेम ब्लाउज रहेगा, running blouse, running blouse जी।
మహా మనకు 2 metres.
कंपनी अपने पास Total heavy heavy, विशाल की, विपुल की, ये सभी कंपनी हेवी कंपनी का ही साड़ी परचेज करते हैं हम जी।
ओके, बट आपके पास लेना है तो मिनिमम बजट कितने हो?
मिनिमम 100 साड़ी लेना पड़ता है, 100 साड़ी
ओके, 100 साड़ी लेना पड़ता है। ये जो भी है तो भी 100 साड़ी लेना है।
जी मिनिमम। हाँ, 30-30 का बंडल रहेगा, वन बंडल 30 साड़ीज का रहेगा।
ओके ओके
अब 30 साड़ीज का इसका बंडल 30 साड़ीज वो परचेज कर लिया, अपने अलग अलग चॉइस परचेज कर सकते हैं।
ఓకే చూడండి మనకు 30-30 శారీస్కి మనకు ఒక్కొక్క బెండలు ఉంటుందంట. దీంట్లో జార్జెట్ ఒక బెండలు, వైట్లెస్ ఒక బెండలు, ఇప్పుడు బ్రాసో ఒక బెండలు, మనకు రకరకాల బెండల్స్ మీరు చూస్తున్నారు కదా.
ఓహో సూపర్ సూపర్. ये क्लाथ का नाम क्या है भाई? इतना मस्त మృగా ప్రింట్, ముర్గా ప్రింట్ అంటే ఇదైతే మనకు.
ये मुर्गा प्रिंट, मुर्गा मुर्गा, हाँ मुर्गा print, weightless, pure weightless cloth पे आएगा।
ఓకే ఓకే, इसका एक निकल के दिखा दो ना भैया, मस्त है ये भी देखने में इतना मस्त है.
प्योर वेटलेस पूनम क्लॉथ रहेगा। ये मुर्गा प्रिंट,
చూడండి మనకు ఒక్కొక్క దాంట్లో మనకు ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూస్తున్నాడు మనకు సార్, మనం అడిగినందుకు రిక్వెస్ట్ చేసినందుకు. చూడండి మరి ఎలా ఉందో చూడొచ్చు. ముర్గా ప్రింట్ వెయిట్లెస్, ప్యూర్ వెయిట్లెస్లో వచ్చిందంట.
प्योर वेटलेस 170।
ఇస్కా ప్రైస్ బతాతే భయ్యా తోడా? 170 రూపాయలు అంటే చూడండి ఇదైతే మనకు చూడొచ్చు ఎలా ఉందో చూడొచ్చు మీరు.
ये ब्लाउज,
ఓకే చూడండి మనకి ఎలా ఉందో, మస్త్ అసలు.
ये पल्लू, ये ऑल ओवर रहेगा।
ఓకే చూడండి ఆల్ ఓవర్, వా మస్తు ఉంది కదా శారీ అయితే మనకు, చాలా చాలా బాగుంది.
ये
ఇదైతే మనకు చాలా మస్తు క్లాత్ ఉంది.
इसका कलर रेंज ये सब।
ఓకే చూడండి మనకు 170 రూపాయలు ఇదైతే మనకు. చూడండి ఇది ఎలా ఉందో చూడొచ్చు మీరు, చాలా బాగుంది కూడా. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనము.
नेक्स्ट अपने पास है ये डोला जैकार्ड पट्टा
డోలా జకాడ్ బట్ట చూడండి మన పట్ట, డోలా జకాడ్ పట్ట.
पट्टा, जो ये जैकार्ड बॉर्डर रहेगा, वो साड़ी के अंदर भी जैकार्ड रहेगा।
ఓకే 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 చూడండి ఒకసారి ఓపెన్ చేశాడు సార్ వచ్చేసి మనకు ఎలా ఉందో చూడొచ్చు మీరు.
वन साड़ी जो ओपन,
ఇస్కా ప్రైస్ భయ్యా?
इसका प्राइस 200 रहेगा।
200 రూపాయలు అంటే ఇదైతే మనకు.
ये ब्लाउज,
వా చూడండి మనకు 200 రూపాయలకు చాలా క్లాత్ మాత్రం నెంబర్ 1 ఉంది. మళ్ళీ 200 రూపాయలకి వస్తుందని అనుకున్నారు, క్లాత్ మాత్రం సూపర్ A1 cloth.
ये पाटली और ये पल्लू, पल्लू रहेगा वो 4 मीटर का ही रहेगा।
Okay partly అంటే పళ్ళు, తర్వాత శారీ. ఓకే
टोटल साड़ी का पल्लू 4 मीटर का ही रहेगा जी।
ఓకే చూడండి శారీ వచ్చేసి ఎలా ఉందో చూడొచ్చు మీరు, మస్తు ఉంది అసలుకి. జకాడ్ బార్డర్ వచ్చేసింది ఇదైతే చూడండి మనకు డోలా సిల్క్లో జకాడ్ బార్డర్ మనకైతే.
जैकार्ड बॉर्डर।
ఇవాళ దీంట్లో అయితే మస్తు డిజైన్స్ అసలుకి చాలా చాలా బాగున్నాయి డిజైన్స్ కూడా మనకు. అనదర్
अनदर डोला पट्टा है तो हाँ,
డోలా పట్ట, డోలా పట్ట మళ్ళీ ఇంకొకటి కూడా చూడండి.
वो जैकार्ड था, वो जैकार्ड बॉर्डर था और जैकार्ड साड़ी जैकार्ड थी डोला में, और ये ओनली जैकार्ड पट्टा है, साड़ी का जैकार्ड नहीं है।
ఓకే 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 జకాడ్ పట్ట ఒకటి వచ్చిందంటే ఇదైతే శారీ లేదంటే దీంట్లో వచ్చేసి మనకు శారీ ఒకటి ఓపెన్ చేసి చూస్తున్నారు చూడండి మనకు ఎలా ఉందో చూడొచ్చు మీరు. ఇస్కా ప్రైస్ అలాగే హే భయ్యా?
ये ब्लाउज, हाँ इसका प्राइस अलग है।
ఇస్కా ప్రైస్ కేసే హే భయ్యా?
इसका प्राइस 180 है।
180 రూపాయలు అంటే చూడండి ఇదైతే మనకు చూడండి ఎలా ఉందో చూడొచ్చు మీరు. అబ్బా
इसका पल्लू,
180 రూపాయలు మాత్రమే ఇదైతే మనకు.
ये पल्लू, ये पाटली एंड ये ब्लाउज जी।
చూడండి కట్ పీస్లో. ఓకే బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది చూడండి, ఏకదమ్ నెంబర్ 1గా ఉంది అయితే శారీ అయితే మనకు చాలా చాలా బాగుంది కూడా మనకు. ఎలా ఉందో చూడొచ్చు మీరు, మస్తు శారీ ఇది కూడా మనకు. చూడండి ఎలా ఉన్నాయో ఇవల్ల చూడొచ్చు మీరు, మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. ఇంకా మోర్ డిజైన్స్ ఉన్నాయి. నెక్స్ట్ క్యా దిఖా రే భాయ్?
नेक्स्ट में अपने पास पूनम वेटलेस, पूनम वेटलेस
పూర్ణం వెయిట్లెస్ అంటే చూడండి, ఇదైతే మనకు పూర్ణం వెయిట్లెస్ చాలా మంది అడుగుతారు కదా, ఆ పూర్ణం వెయిట్లెస్.
जी।
ఇస్కా ప్రైస్ భయ్యా?
इसका प्राइस 120, 120
120 రూపాయలు అంటే చూడండి. ఇదైతే మనకు వా శారీ మాత్రం ఫస్ట్గా ఎంత మంచిగా వేసేసిండు దీంట్లో.
जी। इसका देखिए, ये ब्लाउज,
ఓకే, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది మనకు. శారీ టోటల్గా ఇలా ఉంది చూడండి.
ये पाटली,
మనకు పాటలే అంటే పళ్ళు సైడ్ వచ్చేది మనకు. శారీ టోటల్ శారీ మీ కితనే మీటర్ हो सकते भैया?
ये पल्लू। 630 मिनिमम 630, फिर 7 मीटर 8 मीटर सब प्रकार के आते हैं।
630. ओके ओके, मिनिमम 630 रहेगा।
मिनिमम 630 रहेगा जी।
ओके
4 मीटर 2 मीटर मिनिमम रहेगा, फिर 4 4 मीटर का भी आएगा, 4 3 मीटर इस टाइप सब आएगा।
ओके ओके, చూడండి 4 मीटर भी आएगा।
हाँ, 4 मीटर 4 मीटर आएगा जी।
ओके, 4 मीटर है तो साड़ी कम इसमें ब्लाउज आएगा।
हाँ, ब्लाउज आएगा ना जी
ఓకే చూడండి, 4 meter 2 meters and blouse వచ్చేసి మొత్తం 630.
जी। नेक्स्ट में अपने पास पूनम जॉर्जेट, जॉर्जेट प्योर जॉर्जेट
పూర్ణం జార్జెట్లో మనకు చూపిస్తున్నాడు అంటే చూడండి, మనకు ప్యూర్ జార్జెట్లో మనకు చూడండి, మనకి ఎలా బెండల్స్ వేస్తున్నారు చూడండి. చూడండి మనకు కట్ పీస్ factory నుంచి మనం చూస్తున్నాం. మనం ఇవాళ మనకు factory నుంచి నీట్గా వీళ్ళే అమ్ముతున్నారు. సతీమాత దాది అనే పేరుతో మనకు ఫారం నార్. అబ్బా అబ్బా అబ్బా, ఇది కూడా ఫ్లవర్ టేస్ట్ మనకు.
जी।
దీని బ్లౌజ్ కూడా చూడండి మంచిగా ఉంది.
ये ब्लाउज
ఓకే చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది.
और
తర్వాత మళ్ళీ దీనికి సంబంధించిన ఏ క్లాత్ కా నామ్ ఏక్ బార్ బతా.
ये पाटली पूनम जॉर्जेट, जॉर्जेट प्योर विशाल का जी।
పూర్ణం జార్జెట్ అంటారంట చూడండి మనకు, విశాల్కా అంట చూడండి. భయ్యా ఇస్కా ప్రైస్ కేసే హే భయ్యా?
105, 105।
105, 105 రూపాయలు అంటే చూడండి. ఇదైతే వచ్చి మనకు ఎలా ఉందో చూడొచ్చు మీరు. 105 రూపాయలు ఇదైతే మనకు చాలా బాగుంది అసలుకి. చూడండి ఎలా ఉందో చూడొచ్చు. దీంట్లో డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఈ లైన్ బెండలల్లా అదే మనకు. తర్వాత మనకు ఇంకా మస్తుగానే వేస్తూనే ఉన్నారు సారు. ఇక్కడ కూడా వేసిండు, ఇప్పుడు మనం ఇక్కడ కూడా మిస్ అయిపోయినాం.
ये बांधनी लेरिया, बांधनी लेरिया पूनम जॉर्जेट, जॉर्जेट का भी है बांधनी लेरिया।
బాందిని ఏరియాలో మనకి క్లాత్ కా నామ్ క్యా హై భయ్యా? పూనం జార్జెట్. ఇది చూడండి, మన బాందిని ఏరియాలో మనకు పూనం జార్జెట్ క్లాత్లు అంట మనకు చూడండి.
प्योर प्योर जॉर्जेट रहेगा, प्योर जॉर्जेट रहेगा,
ప్యూర్ జార్జెట్ రేగా. ఓకే చూడండి, ప్యూర్ జార్జెట్ అంటే చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు. సూపర్ డూపర్గా ఉంది మనకు. చూడండి మనము ఎలా ఉందో చూడు. బాబా బాబా బాబా, ప్రెజర్తో మనకు ఓపెన్ చేసి చూపిస్తున్నాడు సార్ అయితే. చూడండి బాందిని లెహరియా ప్యాటర్న్తో ప్యూర్ జార్జెట్ క్లాత్లో మనకు చూడండి.
बांधनी लेरिया पैटर्न जी।
వా మస్తుంది అసలుకి శారీ టోటల్ మీరు చూడొచ్చు.
ये ब्लाउज, ये ब्लाउज और ये पाटन पल्लू।
బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది చూడండి. ఓకే, పళ్ళు వచ్చేసి ఇలా ఉంది చూడండి మనకు.
इसका प्राइस रहेगा 120, 120।
ఓకే, 120 రూపాయలు మాత్రమే.
ये सब कलर रेंज इसका।
ఓకే, 120 రూపాయలకి ఇదల్లా బాందిని స్టాక్ అల్లా ఇదల్లా ఉన్నాయి. దాదాపు ఈడ ఎంత లేదన్నా 1000 చీరలు పైన ఉన్నాయి. మీకు ఏం దాంట్లో తక్కువ కనపడతలేవు. మొత్తం ఈ లైన్లో అక్కడ వరకు ఉన్నాయి కదా.
ये वो आ गया अपने पास प्लेन में, प्लेन सिमर पट्टा, प्लेन सिमर पट्टा।
ఏది సార్? ప్లేన్ సిమ్మర్ పట్ట. ఓకే, ప్లేన్ సిమ్మర్ పట్ట చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ అసలుకి.
इसका प्राइस रहेगा 100 रुपीज़।
ఓకే ఓకే, 100 రూపాయలు అంటే చూడండి ప్లేన్ సిమ్మర్ పట్టాలో మనకు. తర్వాత ఓకే, ఏ సిమ్మర్ పే చెక్స్ ఆయేగా.
ये चेक्स में पट्टा, हाँ ये सिमर पे चेक्स पट्टा रहेगा, वो भी 100 रुपीज़ का रहेगा।
ఓకే ఓకే ఓకే, 100 రూపాయలు అంటే ఇది కూడా మనకు చూడండి ఎలా ఉందో చూడు. 100 రూపీస్ అంట. మనం కొన్ని రేట్లు సారు గ్యా గ్యాలక్సీ పట్టా.
ये गलेक्सी पट्टा, गलेक्सी पट्टा, गलेक्सी पट्टा 100 रुपीज।
ఈ ఏబీ కేసే ప్రైస్ హే? 100 రూపాయలేనంట ఇది కూడా. గ్యాలక్సీ పట్టా వచ్చినది కూడా 100 రూపాయలేనంట చూడండి.
ये देखो,
బా మస్తు ఉన్నాయి కదా, బాగున్నాయి sarees వచ్చి.
ये और गंजा Khadi border,
Okay, organza khadi border.
Khadi border, इसका प्राइस रहेगा 120।
Okay చూడండి, ఆర్గంజా 120 రూపాయలు అంటే ఇదైతే. అబ్బా ఎంత బాగుంది అసలుకి, నిజంగా చాలా బాగుంది.
जी
ఇస్కా బ్లౌజ్ సేమ్ ఈ తరఫ్ ఆ రహే.
ये देखो, ये ब्लाउज जो ये बॉर्डर रहेगा पूरा खादी।
చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు. చూడండి మనకి ఇంకా మస్తు మస్తు అసలుకి.
साड़ी का लेंथ चेक कीजिए आप, साड़ी का लेंथ रहेगा अपना फुल लेंथ रहेगा।
ఓకే ఓకే చూడండి మనకు ఫుల్ లెంత్ అయితే వచ్చేసింది చూడండి.
जी ये देखो,
దీనికి సంబంధించిందంట. నాకు ఈ ఇస్మే దిఖా దో భయ్యా, వైట్ అండ్ రెడ్ అండ్
हाँ वो भी वेटलेस ही है।
వెయిట్లెస్ హే. ఓకే ఓకే, వెయిట్లెస్ కప్ ఉందంటే ఇదైతే మనకు చాలా బాగా నచ్చింది.
हाँ वेटलेस ही कपड़ा क्लोथ है। ये इस टाइप का भी अपने पास अवेलेबल रहता है।
అబ్బా ఎంత బాగున్నాయి క్లాత్ మాత్రం, మీరు చూస్తుంటే వీడియోలోనే మీకు తెలుస్తుంటుంది, చాలా బాగుంది.
जी ओपन करो पीस।
ఓ ఎక్కువ ఓపెన్ కరో సార్. చూడండి మనకు ఓపెన్ చేపిస్తున్నాం మనము. ఒకటైతే చాలా బాగుంది శారీ మాత్రం ఎక్సలెంట్ ఉంది. ఇస్కా ప్రైస్ బతా?
120।
అబ్బా 120 రూపాయలు అంటే ఇదైతే 120 రూపాయలకు మనకు చూడండి 120 రూపాయలకు.
जी ये पाटली पल्लू, ये బ్లౌజ్,
ఓకే బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది. చూడండి మనకు మస్తు గానం ఉంది.
ये सब कलर है जिसका।
ఓకే చూడండి దీనికి వచ్చేసి ఇలా ఉంది మనకు 630 కట్.
जी
ప్రతిదీ మనకు 630 కట్ అనేది ఖచ్చితంగా మనకు మీరు మిస్ చేసుకోవద్దని. మంచి మంచి కంపెనీలు ఫ్యాక్టరీలు మాత్రమే తీస్తున్నా. మీరు ఇది సెలెక్షన్ చేసినారనుకో ఇదే మీ ఇంటికి వస్తుంది. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి, ఇలాంటి ఫ్యాక్టరీలను మీరు పోగొట్టుకోవద్దండి. మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ నుంచే మీరు హైదరాబాద్ కావచ్చు, గుంటూరు కావచ్చు, విజయవాడ కావచ్చు, ఎక్కడికైనా ఇక్కడ నుంచే సూరత్ నుంచే సప్లై అవుతుంది. అక్కడ ఫ్యాక్టరీలు అయితే లేవు, మీ అందరికీ తెలుసు. ప్లీజ్ మళ్ళీ చెప్తున్నా, యూజ్ చేసుకోండి. సీజన్ టైం మీరు లాభాలు పొందండి.
ये पूनम जोमाटो, पूनम जोमाटो, जोमाटो
పూర్ణం జొమాటో, పూర్ణం జొమాటో అంట చూడండి ఇదైతే మనకు.
जी देख
ఓకే పూర్ణం జొమాటో అంట చూడండి ఇది కూడా మనకు. దీంట్లో వచ్చేసి 30 పీసెస్ ఉంటాయి, 100 పీసెస్ తీసుకోవాలి మీరు.
30 पीस,
బట్ ఆప్కే pass cash on delivery high భయ్యా?
कैश ऑन डिलीवरी नहीं है, पे डिलीवरी।
ఓకే మొత్తం ఎంత కావాలంటే అంత, ఏం లేదు, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు.
जी
టోటల్ పేమెంట్ వేసినా ఏం పర్వాలేదు, చాలా మంచి కంపెనీ.
ये బ్లౌజ్
ఓకే బ్లౌజ్ వచ్చేసి అలా ఉంది. శారీ టోటల్ కంటిన్యూ ఉన్నట్టుంది చూడండి. అబ్బా బాగుంది, కొత్త డిజైన్. ఇస్కా పూర్ణం పూర్ణం జమాటో, పూర్ణం జమాటో అంటారంట దీని క్లాత్ వచ్చేసి మనకు.
पूनम जोमाटो,
చూడండి ఎలా ఉందో చూడొచ్చు.
इसका प्राइस रहेगा 90 रुपीज, ओनली 90 रुपीज।
ఓ 90 రూపాయలంట ఇది అసలుకి. చూడండి మీరు 90 రూపాయలకి ఎంత మంచి చీర అసలుకి. పూర్ణం జొమాటో అంటే 90 రూపాయలు మాత్రమే చూడండి. పటాపట్ సార్ గారు చూపిస్తున్నారు, మనం చూసేస్తున్నాం. చూడండి ఎలా ఉన్నాయి, ఇంకా మస్తుగానే.
लाने
నెక్స్ట్ క్యా దిఖా రే భయ్యా?
नेक्स्ट में अपने पास लीलन कॉटन
లెలిన్ కాటన్లో చూపిస్తున్నాను. ఇస్కా ప్రైస్ భయ్యా?
जी, इसका प्राइस 120 रहेगा।
చూడండి ఈ కట్ పీస్ వచ్చేసి మనకు 120 రూపాయలు అంటే చూడండి 120 రూపీస్ మనకు. చూడండి ఎలా ఉందో శారీ కూడా మీరు లెలిన్ కాటన్లో మనకు బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది.
ये ब्लाउज इसका ये बॉर्डर रहेगा।
ఓకే, బార్డర్ వచ్చేసి ఇలా ఉంది చూడండి మనకు. శారీ కూడా చూడండి మనకు చాలా బాగుంది అసలుకి శారీ కూడా వచ్చేసి.
ये देखिए टोटल फ्लावर कलर रहेगा, फ्लावर रहेगा और बॉर्डर हर साड़ी के अंदर ये बॉर्डर रहेगा इस टाइप का।
ఓకే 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 చూడండి ప్రతి చీరకి మనకు.
ये पाटली, ये पल्लू, ये ब्लाउज।
ఓకే ఓకే ఇది 4 మీటర్లు ఉంటుంది, ఇది 2 మీటర్లు ఉంటుంది, ఇదేమో 1 మీటర్ అంటే 80 సెంటీమీటర్ మనకు బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. 630 కట్ మళ్ళీ మనకు చూడండి ఎలా ఉందో చూడొచ్చు. ఇవల్ల శారీస్ అవి లేలిన్లోనే. నెక్స్ట్ క్యా దిఖా రే భయ్యా?
Next summer silk, summer silk
Summer silk. Summer silk అంటే ఇదే చూడండి మనకు పేరుతో సహా చెప్పి. ఇస్కా ప్రైస్ భయ్యా?
इसका प्राइस 120।
120 రూపాయలు అంటే చూడండి మనకు సమ్మర్ సిల్క్లో చూడండి ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు. అన్నీ ఒక్కొక్కటి ఓపెన్ చేసి సార్ చూపిస్తున్నారు. ఓకే చూడండి మనకు సమ్మర్ సిల్క్లో మనకి 120 రూపాయలు సమ్మర్ సిల్క్లో.
ये ब्लाउज
వా చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు మనకు. ఓకే చూడండి మనకు మస్తుగానం అసలుకి.
पाटली, ये पल्लू,
ఓకే చూడండి మనకి పళ్ళు వచ్చేసి ఇలా ఉంది, మస్తుగానం ఉంది అసలుకి. ఇదేమో 4 మీటర్లు, అది 2 మీటర్లు చూడండి జాయిన్ చేసేది. మనకు పళ్ళు వచ్చింది మనకు మొత్తం 630 లెంత్ ఎట్లయినా తీసుకోండి.
ये क्रेप सिल्क,
క్రేప్ సిల్క్లో వచ్చేసింది చూడండి. ఇదైతే క్రేప్ సిల్క్లో చూడండి మీరు.
क्रेप,
వల్ల ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ డిజైన్, క్లాత్ మాత్రం సేమ్. మళ్ళీ మనము చూడండి మళ్ళీ మనకు దీంట్లో వచ్చేసి ఇసుక ప్రైస్ భయ్యా క్రేప్ సిల్క్లో
इसका प्राइस ओनली 90 रुपीज
ఓన్లీ 90 రూపీస్ మనకు కేవలం 90 రూపాయలు మాత్రమే చూడండి.
जी। ये ब्लाउज,
వావ్ చూడండి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది.
ये पाटली,
ఓకే పాట్లీ అంటే మనకు పళ్ళు 1.5 వచ్చేస్తుంది కాబట్టి.
ये पल्लू,
ఓకే శారీ వచ్చేసి చూడండి 5 మీటర్స్ వరకు ఉంది చూడండి. శారీ ఎంత పెద్దగా ఉందో, మస్తు పెద్దగా ఉంది అసలు శారీ అయితే మంచిగా ఉంది అసలు, మస్తు సూపర్ ఉంది. తక్కువ రేటు కూడా మీరు మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. చూడండి ఏసీ వెయిట్లెస్ జెరీ చూడండి, వెయిట్లెస్ జెరీ అంటారంట ఈ శారీస్ని మనకు.
ये वेटलेस जरी, वेटलेस जरी, पूनम वेटलेस
పూర్ణం వెయిట్లెస్ జెరీ అంటారంట మనకు. బాగుంది ఇది శారీ మొత్తం మంచిగా ఉంది చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు.
ये
వెయిట్లెస్ జెరీ 130 రూపాయలు అంటే చూడండి ఇదైతే వెయిట్లెస్ జెరీ.
इसका प्राइस रहेगा ओनली 130।
ఇవాళ బ్రాండెడ్ మళ్ళీ చెప్తున్నా మంచిగా.
ये इस टाइप की ये जरी रहेगी।
ఓకే చూడండి బా బ్లౌజు.
ये ब्लाउज,
ఓకే చూడండి దీనికి వచ్చేసి మనకు మళ్ళీ ఇలా.
ये पाटली,
ఓకే
ये पल्लू, ये ऑल ओवर रहेगा पूरा।
ఓకే చూడండి పళ్ళు వచ్చేసి మొత్తం చూడండి మనకు కట్ పీస్ అంటేనే మనకు కొన్ని దాంట్లకు పళ్ళు వస్తుంది, కొన్ని దాంట్లకు పళ్ళు రాదు కాబట్టి మనకు ఇది చూడండి మనకు జెరీ లైన్స్ కూడా మనకు షైనబుల్ ఉన్నాయి మనకు. మస్తు పాట్లీ జెరీ అని మస్తుగానే ఉంది ఇదైతే మనకు. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనం.
नेक्स्ट में ऑर्गेंजा ब्रासो, हाँ ये ऑर्गेंजा ब्रासो
ఆర్గంజా బ్రాసో చూడండి, చూడండి ఆర్గంజా బ్రాసో మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు.
ये इस का रहेगा जी, और गंजा।
ఓకే, ఆర్గింజా బ్రాసో మీరు చూడండి. ఇస్కా ప్రైస్ భయ్యా
इसका प्राइस रहेगा 180।
180 రూపాయలు అంటే చూడండి. మీరు హిందీ వాళ్ళని వెనక్కి పోదండి ప్లస్ ఫ్రెండ్స్. మీకు వెతికి వెతికి చాలా మంచి కంపెనీ పట్టుకొని వచ్చిన, factory పట్టుకొచ్చిన, ప్లీజ్ మీకు ఉపయోగపడుతుంది. మీకు 100% మీకు చాలా చాలా లాభాలు తెచ్చిపెట్టే శారీస్ తీసుకుని ఉంటుంది ఎప్పటికప్పుడు. ఇక్కడ మీకు అప్డేట్లా నేను వీడియో చేసిన చేయకున్నా హిందీ ఇతని చాలా మంచి వ్యక్తి. నేను వెతికి వెతికి చాలామంది నుంచి కనుక్కొని నేను ఈడికి వచ్చేసిన కాబట్టి మీరు ఇది యూజ్ చేసుకోగలరని నేను కోరుకుంటున్నా. చూడండి, భాగల్పూరి కాటన్ అంటే చూడండి, ఇదైతే మనకు చూడండి, మనకు పోయిన సంవత్సరం మనము ఈ టైంలో వీడియో చేసినాం, మనము ఎంతో రిక్వెస్ట్తో మళ్ళీ వచ్చినాం.
नेक्स्ट में अपने पास भागलपुरी कॉटन, भागलपुरी
మళ్ళీ చూడండి, మనము చాలామంది రిక్వెస్ట్ పెట్టిండ్రు, మళ్ళీ చేయండి మేడం, మళ్ళీ చేయండి మేడం. అదే దాంతో మళ్ళీ మనం వచ్చి ఇక్కడ తీస్తున్నాం.
जी। ये ब्लाउज,
ఓకే, చాలామంది లాభపడినారు ఫ్రెండ్స్ మీరు కూడా. ఇది ఇసుక ప్రైస్ భయ్యా 100 రూపాయలు అంటే చూడండి, ఇదైతే మనకు.
इसका प्राइस 100 रुपीज ओनली जी।
ఓకే, 100 ప్యూర్ కాటన్.
प्योर कॉटन रहेगा, प्योर भागलपुर जी। ये पल्लू, ये पाटली, ये ब्लाउज,
ఓకే, ప్యూర్ చూడండి, ఆ పళ్ళు వచ్చి. ఓకే, పాట్లీ. ఓకే చూడండి, పటాపట్ పటాపట్ సార్ గారు చేస్తున్నారు. దీంట్లో వచ్చేసి డిజైన్స్ ఎలా ఉన్నాయో చూడండి మీరైతే. మళ్ళీ చాలా చాలా కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త మోడల్స్ మనకి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి మనకు. ఒకదాని మించి ఒకటైతే మనకి ఈ శారీస్లో మనం ఒక రూమ్లోని ఇంతసేపు అయితే దాదాపు 20 రూములు ఉన్నాయి.
डोला सिल्क पटोला
ఆ రూమ్లలో ఇంక ఎంత మాలు ఉండాలి చెప్పండి.
जी। ये डोला सिल्क पटोला,
డోలా, ఓకే, డోలా సిల్క్ పటోలా చూడండి, ఇదైతే మనకు దీంట్లో ఒకటి చూస్ చేస్తున్నాడు, చూసేద్దాం మళ్ళీ మనము.
पटोला।
బట్ ఇస్కా వాష్ కర్తే జాయేగా భయ్యా?
नहीं नहीं, वॉश करने से नहीं जाएगा, नहीं जाएगा।
వాష్ కర్నే సే నహీ జాయేగా. ఇది చూడండి, ఈ ప్రింట్ అయితే పోదంట.
ये देखिए,
ఓహో, మంచి శారీ అనమాట అట్టయితే చూడండి.
प्योर कंपनी का साड़ी रहता तो उसमें नहीं जाता।
సही है సార్.
ये
చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు. ఓకే చూడండి మనకు, వా చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు మనకు. వారే వా, చూడండి మనకి ఇంకోటి కూడా మనకు చాలా చాలా 160 రూపాయలు అంటే ఇదైతే మనకు చూడండి ఎంత బాగుంది ఇది కూడా మనకు.
इसका प्राइस रहेगा 160। इसके बाद अपने पास
ఓకే చూడండి, మసక్కలి ఫాయిల్.
मसकली फॉइल, मसकली फॉइल,
ఓకే, మసక్కలి ఫాయిల్ అంటే చూడండి ఇదైతే మనకు ఎలా ఉందో చూడొచ్చు మీరు.
ये देखिए टाइप का बंडल
ఓకే, మసక్కలి ఫాయిల్లో డిజైన్స్, ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్ మసక్కలి ఫాయిల్లో మీరు.
డిజైన్ अपने पास अवेलेबल रहती है। हर वैरायटी का 1-1 1000 साड़ी अवेलेबल रहती है। मेरे पास 50 वैरायटी है तो 50,000 साड़ी तो एनी टाइम अवेलेबल रहती रहती है मेरे पास
ఓకే ఓకే, ఒక్కొక్క క్లాత్లో 1000 చీరలు ఈజీగా ఉంటాయంట మనకు.
जी।
అన్ని రూములు ఉన్న తర్వాత ఉండవా ఫ్రెండ్స్ అసలుకి, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క స్టాక్.
इसका चेक,
ఇదేంటంటే జనాలకు వచ్చిన వాళ్ళకు చూపించడానికి ఇవి శాంపిల్ అంతే మనకు.
ये फॉइल आ गया और इसके ऊपर ये बॉर्डर रहेगा।
ఓకే ఓకే ఓకే, ఇస్కా ప్రైస్ భయ్యా 180 రూపాయలు అంటే చూడండి ఇదైతే మనకు.
इसका प्राइस 180 रहेगा जी।
చూడండి ఇదైతే మా బాగుంది, ఇది కూడా మస్తు మంచిగా ఉంది.
जी।
మస్తుగాను. ఓకే చూడండి మనకి 180 రూపాయలు మాత్రమే. ఓహో సూపర్గా ఉంది అసలుకి, చాలా చాలా బాగుంది అసలుకి.
और ये मसकली, ये मसकली ओनली, इसका प्राइस रहेगा 150, 150।
ఓకే మసక్కలి. ఓకే మసక్కలి మళ్ళీ మనకు 150 చూడండి, 150 రూపాయలు అంటే చూడండి. ఇదైతే మనకు చాలా బాగుంది ఇది కూడా మనకు.
और
నెక్స్ట్ క్యా దిఖా రహే భయ్యా?
नेक्स्ट में अपने पास बनारसी पट्टा, बनारसी पट्टा ये देखिए, ये पूरा बनारसी पट्टा का है।
బనారసి పట్టా. ఓకే బనారసి పట్టా. ఓకే ఇస్కా ప్రైస్ భయ్యా?
इसका प्राइस 150 रहेगा।
ఓకే 150 రూపాయలు అంటే చూడండి దీని ప్రైస్ వచ్చేసి మనకు. చూడండి మరి ఎలా ఉందో చూడొచ్చు మీరు. చాలా చాలా గట్టి కట్టేసిండ్రు అసలుకి నిజంటే. అబ్బో ఇగ్గడం కూడా చాలా కష్టం అయిపోతుంది.
ये देखिए, ये प्योर बॉर्डर है जी।
ఓకే ఓకే
इसका ओपन कर लेते हैं।
ఏక్ బార్ బతా దో భయ్యా ఇస్కా ప్రైస్.
इसका प्राइस 150।
150 రూపాయలు చూడండి మనకు బనారసి బట్ట మనకు షైనబుల్ ఉంది బాగా.
ये देखिए बनारसी पट्टा।
150 రూపాయలు మనకు. చూడండి మీకు రేట్తో సహా వినిపిస్తున్నా మీకు ఎవ్వరికి మళ్ళీ నేను చెప్తున్నా 630 కట్ ఉంటుంది. మన సైడ్ అమ్మేది కేవలం కేవలం 5 ఉండేటివి మాత్రమే అమ్ముతారు. బట్ వీళ్ళు 630 కట్ ఉంటుంది కాబట్టి ప్రాపర్గా మనకు చాలామంది కొనుక్కునే దాంట్లో మంచిగా బిజినెస్ చేయాలనుకునే వాళ్ళు ఇలాంటివి కట్ పీస్ పెట్టుకోండి, మీకు కూడా 4 రూపాయలు తింటారు ఖచ్చితంగా. రిపీట్ ఆర్డర్స్ అనేది కూడా వస్తాయి. ఇక్కడ నుంచి మనకు అక్కడ మనకు దాదాపు 100 రూపాయలు, మనకు దాదాపు 150 రూపాయలు పెట్టుకుంటారు కట్ పీసులా. చూడండి ఎలా ఉందో ఇది దీనికి సంబంధించిన దాంట్లో కూడా చూడండి. అధికార భయ్యా
नेक्स्ट में अपने पास खुशी ब्रासो, खुशी ब्रासो
ఖుషి బ్రాసో చూడండి. చూడండి ఖుషి బ్రాసోలో ఇది మనకు డిజైన్స్ వచ్చేసి దీంట్లో ఎన్ని మోడల్స్ ఉన్నాయి అనేది.
जी,
దీంట్లో 1000 చీరలు ఉంటాయి, ప్రతి క్లాత్కి సంబంధించి 1000 చీరలు ఉంటాయి. బట్ మనం షాంపిల్ డిపార్ట్మెంట్లో ఉన్నాం కాబట్టి మనకు కొన్ని కొన్ని 2-3 కట్టలు మాత్రమే పెట్టుకుంటారు ప్రతి క్లాత్కి. చూడండి ఎలా ఉందో ఖుషి బ్రాసో. ప్రైస్ భయ్యా ఇసుక 130 రూపాయలు అంటే చూడండి ఖుషి బ్రాసో వచ్చేసి బాగుంది ఇదైతే.
इसका 130 रहेगा जी। ये देखिए इस टाइप का, ये ब्लाउज,
ఓకే బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉందంట, పళ్ళు వచ్చేసి ఇలా.
ये पल्लू
ఓకే మస్తుగానే ఉంది చూడండి ఖుషి బ్రాసో.
जी। और उसके
ప్రతి దాంట్లో కట్టలో 30 ఉంటాయి చూడండి. నెక్స్ట్ క్యా దిఖా రహే భయ్యా?
नेक्स्ट में अपने पास moss crepe, pencil crepe,
OC okay moss crepe pencil crepe అంటే చూడండి మనకైతే pencil grape ఇది చూడండి మోస్ క్రేప్ పెన్సిల్ గ్రేప్ చూడొచ్చు మీరు.
pencil crepe जी।
డిజైన్స్ అనేవి కూడా అవైలబుల్ మనకి ఏమేమి చేస్తారో చూసేద్దాం మనం కూడా. చూడండి మస్తు డిజైన్స్ ఉన్నాయి ఇవైతే. ఓకే బాబా బాబా బాబా.
ये బ్లౌజ్,
ఓకే బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది.
ये पाटली,
ఓకే పార్ట్లీ వచ్చేసి మనకు ఇలా ఉంది చూడండి ఫ్రెండ్స్.
ये पल्लू,
ఏ పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. మోస్ క్రేప్ అండ్ ఇంకో
moss crepe and pencil crepe ji,
pencil crepe అంటే చూడండి ఇదైతే మనకు బాగుంది, మస్తు మంచిగా ఉంది అసలుకి.
ఓన్లీ 100 rupees जी।
only 100 రూపాయలు మాత్రమేనంటే చూడండి ఇదైతే మనకు.
ये सिमर, सिमर,
నెక్స్ట్ సిమ్మర్. ఓకే సిమ్మర్ క్లాత్లో చూడండి మనకైతే ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు. సిమ్మర్ ప్రతి క్లాత్లో మళ్ళీ చెప్తున్నా 1000 చీరలు ఉంటాయి. బట్ మనం శాంపిల్ డిపార్ట్మెంట్ నుంచి చూస్తున్నాం కాబట్టి మనకు 2-3 కట్టలు మాత్రమే ఉంటాయి చూడండి. మస్తున్నాయి ప్రతి శారీ ఒకదాని నుంచి ఒకటి వస్తున్నాయి.
ये सिमर
అబ్బబ్బబ్బబ్బబ్బ ఎంత సూపర్ ఉంది, మనకు మెరిసిపోతుంది, ఇది కూడా కనపడుతుంది మీ కంటికి అని నేను అనుకుంటున్నా. మంచిగా కనపడుతుంది ఫోన్లో చూడండి. మనకి చాలా ये सब फोटो रखेगा नहीं तो वीडियो कॉल में दिखाते हैं भाई.
फोटो भी रखते हैं हम, वीडियो कॉल भी कहो तो वीडियो कॉल भी, दोनों ऑप्शन है।
ఓకే ఓకే, మీకు ఏ ఆప్షన్ కావాలంటే ఆ ఆప్షన్ చూడండి.
ब्लाउज।
మనకు ఫొటోస్ కావాలంటే ఫొటోస్, వీడియో కాల్ కావాలంటే వీడియో కాల్లో మనకు మీకు చూపిస్తారంటే చూడండి. మనకు మస్తు ఉన్నాయి శారీస్ మాత్రం, మిస్ కావద్దండి. ఎంత షైనబుల్ ఉన్నాయో మీరు కూడా చూడొచ్చు, చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం. ఇక
नेक्स्ट में अपने पास ये देखो, ये सब पार्सल जाएगा अपना टोटल।
ఇప్పుడు పోతున్నాయంటే ఇవైతే మనకు చూడండి, వీళ్ళ కల్లా factory నుంచి మనకు డైరెక్ట్ వీళ్ళదే కాబట్టి వీళ్ళు
ये पार्सल जी, ये वेटलेस का फॉइल का बंडल रेडी हो रहा है इधर,
ఓకే చూడండి, వెయిట్లెస్కి ఇది అవుతుందంటే.
वेटलेस फॉइल टाइप, फॉइल प्रिंट।
ఓకే, ఇసుక ప్రైస్ భయ్యా?
इसका प्राइस 120 रहेगा।
ఒక ₹120 అంటే చూడండి అబ్బా, ఇది ఎంత తక్కువ రేటు ఉందబ్బా. ఇవల్ల మనకి పీసులు దీంట్లో వచ్చిన వేస్ట్ పీసులు ఇవి, మళ్ళీ గుట్టలు గుట్టలు ఉన్నాయి ఇవి. ఇవి కూడా పోయేద్దాం లోపలికి.
ये 60 रुपीज़ साड़ी, 60 रुपीज़।
ఓకే, 60 రూపీస్, 60 రూపాయలు, 60 రూపాయల చీర అంటే చూడండి మనకు.
जी,
చూడండి 60 రూపాయల చీర.
design, flower design, total 60 rupees sarees में भी हेवी साड़ीज।
okay ఓకే, 60 రూపీస్ శారీలో కూడా హెవీ శారీ మనకు.
ये 80 रुपीज़ sarees
80 rupees అంటే ఇదైతే మనకు.
शिफॉन, ये 80 रुपीज़
ఓకే, 80 రూపీస్ అంటే ఇది కూడా చూడండి, 80 రూపీస్, 60 రూపీస్ Okay, 80 rupees, 60 rupees sarees అంటే ఇవల్ల మనకు చూడండి.
जी। ये 80 rupees, 60 rupees sarees total.
ఇవల్ల ఇంకా మూటలు మూటలు ఇంకా ఇప్పాలి. ఇవల్ల మూటలు కూడా చూడండి ఎన్నోటున్నాయి, మస్తుగానే ఉన్నాయి. బట్ आपके पास पेमेंट करना है तो कैसे करना है भैया?
Payment PhonePe, Google पे और आपको अकाउंट में जैसे भी आपके पास सुविधा है भेज सकता है।
हाँ, ये पेमेंट का नाम सती माता आएगा।
हाँ, जो फ़ोन पे गूगल पे रहेगा वो अपने नाम से रहेगा।
हाँ हाँ, आपका नाम क्या है भैया?
मेरा नाम माला राम
మాలారామ్ నామ్ సే ఆయేగా గూగుల్ పే ఫోన్పే.
जी। जी,
చూడండి, మాలారామ్ అనే పేరుతో గూగుల్ పే ఫోన్పే వస్తుంది. అతను ఆ నెంబర్కి మాత్రం మీరు వేయాలి. सर जी कितने दिन लगेगा इधर से लेने के बाद?
इधर से लेने के बाद ये 5 या 6 दिन में पहुंच जाता है। कभी 5 लगता है, कभी 6 दिन लगता है।
ఓకే ఓకే ఓకే, చూశారు కదా ఫ్రెండ్స్.
लास्ट 6 दिन में पहुंच जाता है शिफ्टिंग।
ఇక thank you so much sir ji, आप इतना निकल के 10 मिनट निकल के हमारे व्यूअर्स का दिखा दिया, thank you so much.
जी, welcome welcome जी।
आपका బడా బడా అక్కడ మనం ఆ సందుకు అట్లనే పోతే కూడా 10 దుకాణాలు వీళ్ళవే.
6 शॉप है मेरी, 6 शॉप है, गोडाउन भी है अपना अनदर जी।
6 చూడండి గోడౌన్ చూడండి. Thank you so much భయ్యా.
Welcome.